యానాం గోపాల్ నగర్ విద్యుత్ సబ్ స్టేషన్ సమీపంలో ప్రభుత్వం ఏర్పాటు చేయాలి అనుకున్న డంపింగ్ యార్డ్ విషయంలో స్థానిక నాయకులు కల్లబొళ్ళు మాటలు చెబుతూ ప్రజలను మభ్యపెడుతున్నారని ఆయా పరిసర ప్రాంత ప్రజలు ఆదివారం ఆందోళన చేశారు. గోపాల్ నగర్లో డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేయాలనుకున్న స్థానంలో నుంచి ఆయా గ్రామస్తులు మాట్లాడుతూ ప్రస్తుత ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్, మాజీ మంత్రి మల్లాడి కృష్ణారావులు గోపాల్ నగర్ ప్రాంతంలో డంపింగ్ యార్డ్ రాకుండా చేయాలి అంటే చేయగలరని, అయితే మా గ్రామాల ప్రజలను మభ్యపెట్టే విధంగా మాయమాటలు చెప్పడమే తప్ప నిలుపుదలకు సంబంధించి ఏ విధమైన చర్యలు చేపట్టలేదని అన్నారు. ముఖ్యమంత్రి రంగస్వామి తదితర నాయకులను కలిసి వినతి పత్రాలు అందించినప్పటికీ అనేక పోరాటాలు చేస్తున్నప్పటికీ ఫలితం శూన్యమన్నారు. స్థానిక నాయకులు నిమ్మకి నీరెత్తినట్లు వ్యవహరించడం, మేము ఏదైనా ఆందోళన చేస్తున్నప్పుడు మాత్రమే సపోర్ట్ చేస్తున్నట్లు రాజకీయం చేస్తున్నారు తప్ప కఠిన చర్యలు చేపడతలేదని, ఇకపై తీవ్రస్థాయి ఆందోళన చేపడతామని ఈ నాయకుల మాటలు విని మోసపోవద్దని ఆందోళనకారులు తమ ఆవేదన వ్యక్తపరిచారు. ఏప్రిల్ 19న జరగనున్న పార్లమెంట్ ఎన్నికలు బహిష్కరిస్తామని బహిరంగ ప్రకటన చేశారు. ఈ కార్యక్రమంలో పెండెం సూర్యప్రకాష్, చిట్టిబాబు, వేగేసిన సత్యబాబు, హరీష్, సిహెచ్ హనుమంతరావు, మున్నా తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనం యానంలో జరుగుతున్న ఇది 2 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ రిక్రియేషన్ పార్క్ అన్నది డంపింగ్ యార్డ్ నుంచి ఆర్ఆర్ పార్క్గా తయారై వచ్చింది. కానీ ఇది మనం గత 2 సంవత్సరాల నుంచి కూడా తీవ్రంగా ఈ లొకాలిటీలో ఉన్న గాంధీనగర్, గోపాల్ నగర్, రాధానగర్, శారదానగర్, సంతోష్ నగర్, శ్రీరామ్ నగర్, ఇంకా నాయుడు కాలనీ, గణపతి నగర్, ఈ ప్రాంతం మొత్తం మెట్టకూరు వార్డు అంతా కూడా దీన్ని 100కి 100% వ్యతిరేకిస్తుంది.
బ్రహ్మానంద నగర్.
ఎవరు కూడా ఇది ఇక్కడ ప్రాజెక్ట్ రానాకి దీంట్లో పార్టిసిపేట్ చేయొచ్చు, కొంతమంది చేయకపోవచ్చు, వీళ్ళకి కానీ రాలేదని చెప్పేసి వాళ్ళకైతే ఇష్టం అనుకున్నట్లేదు. 100కి 100% ఇక్కడ ప్రాజెక్ట్ రాకూడదని చెప్పేసి గవర్నమెంట్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ వస్తున్న ఈ ప్రాంతంలో నివసించే జనాల యొక్క కష్టాలు గుర్తించి గవర్నమెంట్ ఈవేళ ఒక కఠినమైన నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే గవర్నమెంట్ అంటూ చేయగలిగితే ఎక్కడైనా చేయగలుగుతుంది, దానికి కొంత వ్యయం అవుతుంది తప్ప చేయలేదంటే ఏముండదు. ఇంత జనాదరణ ఉండి ఇంత పెద్దగా రాబోయే కాలంలో ఏదన్నా పెద్దగా ఉన్న కాలనీ ఏదన్నా ఉందంటే ఒక మెట్టకూరు వార్డులో ఇదే అని చెప్పేసి యానంలో మనం చెప్పుకోనకి చాలామంది ఎంప్లాయీస్ కానీ బిజినెస్ పీపుల్ కానీ మిగిలిన వ్యక్తులందరూ కూడా ఇక్కడ ఏదో డీసెంట్గా ఉంటుంది, ఇక్కడ నివాసానికి అనుకూలంగా ఉంటుంది, ఒక పాపులేషన్లో ఒక డీసెంట్ ఏరియా అని ఇక్కడ ఎన్నుకోవడం జరిగింది. ఇక్కడ నవోదయ కానీ, గవర్నమెంట్ స్కూళ్ళు కానీ, గవర్నమెంట్ ఆఫీసులు కానీ చాలా రకాలుగా ఉన్నాయి. పక్కనే వెరీ ఒక్క 20-30 మీటర్లు కూడా లేని హైవే ప్రదేశం కూడా పక్కనే ఉంది. ఇక్కడ మరి ప్రభుత్వం వీళ్ళు ఒక ఆఫీసులు ఏ విధంగా చూపించారో, వాళ్ళకి నిజంగా జ్ఞానం ఉండి చూపించారో లేదో కూడా మాకు ఈవేళ ఈ ప్రాంతంలో ప్రజలకి అర్థం కావట్లేదు. అసలు ఇక్కడ ప్రపోజల్ పెట్టవలసిన పనే వచ్చింది. ఈ జనసంచారం ఉందనుకున్నారా లేరనుకున్నారా, ఇది ఏదైనా అడవి అనుకున్నారా? అసలు ఎవరికైతే ఈ ఆలోచన వచ్చిందో కానీ దాన్ని వారికి నిజంగా వాళ్ళు ఒక ఈ ఏరియాలో ఉండవలసిన వాళ్ళు కాదని చెప్పేసి వేళ తీవ్రంగా ఖండిస్తూ ఈ ప్రాజెక్టుకి రాకూడదని చెప్పేసి మేము మొన్న వచ్చిన ఎల్ఐడి డైరెక్టర్ గారిని మా యొక్క వేదన వాయిస్ కూడా వినిపించి, మీరు ఇదే నిర్ణయం స్టాండ్ అయి ఉంటే మేము మా నిర్ణయం వేరేలా ఉంటుంది. రాబోయే కొద్ది రోజుల్లో జరిగే ఈ పార్లమెంట్ ఎలక్షన్లో ఈ ఏరియాలో ఎవ్వరు కూడా ఓట్ చేయడానికి రెడీగా లేరు అని చెప్పేసి మీరు గవర్నమెంట్కి తెలియచేయండి. గవర్నమెంట్ Puducherry మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది ప్రాంతంలో. ఎవరైతే మీరు మాకు సహకరిస్తారో వాళ్ళందరికీ కూడా మేము చేయాలనుకుంటే మీరు ఈ ప్రాజెక్ట్ని తొందరలో ఆఫ్ చేసామని ఒక జీవో తీసుకురావాలి. పాండిచేరి గవర్నమెంట్ ఇప్పుడు వరకు ఎన్జిటి కోర్టులో వేసిన దానికి మూడు సార్లు కూడా ఏ ఆఫీసర్ కూడా అటెండ్ అవ్వలేదు. ఏంటి దాంట్లో పాయింట్ లేదు, తీసేయాలి. ఎన్జిటి దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తుంది ఇక్కడ కూడా. ఎందుకంటే జనసంచారం ఉంది, హైవే ఉంది, ఆఫీసులు ఉన్నాయి, ప్రజల మనోభావాలు దెబ్బతింటున్నాయి, వాళ్ళ ఆరోగ్యం మనం చూడాల్సిన బాధ్యత పాండిచేరి ప్రభుత్వం ఉందని చెప్పేసి ప్రభుత్వం కూడా ఆలోచించినా కోర్టు పిలిచినా కానీ ఏ ఆఫీసర్ కూడా రావట్లేదు. కేవలం ఆఫీసులు భయపడి వాళ్ళు పైన ఆఫీసర్ వాళ్ళు ఏమైనా అంటాడేమో అని చెప్పేసి వాళ్ళు మాట్లాడకుండా ఏదో కామ్గా వర్క్ చేసుకెళ్ళిపోతున్నారు తప్ప నిజంగా వాళ్ళకి కూడా ఇక్కడ పెట్టాలని ఇంట్రెస్ట్ లేదు. వాళ్ళు ఆఫీసర్ ఎప్పుడు కూడా వాడు పై ఆఫీసర్కి భయపడుతూ ఉంటాడు, ఎందుకు లేదని చెప్పేసి. పాండిచేరిలో ఉన్న వాళ్ళకి ఇక్కడ ప్రాబ్లం తెలియదు. మన వాళ్ళు ఇక్కడ పెట్టాలని వచ్చే ఉద్దేశంతో వాళ్ళు కొంతమంది హెచ్ఆర్ సంబంధించిన వేరే సంస్థ వాళ్ళు అనాథరైజ్డ్గా వచ్చేసి తీవ్రంగా పెట్టేయాలని రెడీ అయినప్పుడు మన వాళ్ళు కూడా తీవ్రంగా ఖండించి ఎట్టి పరిస్థితులు ఇక్కడ ఉండడానికి వీర్లేదు, ఎవరు పెట్టమన్నారు అని చెప్పి చాలా తీవ్రంగా ఖండించారు. వాళ్ళు దాని గురించి నిజంగా జీవో వచ్చి ఉంటే వాళ్ళు ఏం వదిలేరు. వాళ్ళు గవర్నమెంట్ ఇప్పుడు కూడా ఇక్కడ పెట్టొద్దనే చెప్తుంది. వీళ్ళు మీరు వేరే ప్లేస్ చూసుకోండి, వీళ్ళందరికీ కూడా కౌన్సిలింగ్ ఇవ్వండి, ఇక్కడ పెట్టాలా పెట్టకూడదు అనేది ప్రజలకే వదిలేయండి, ప్రజలు వద్దంటే మీరు కూడా పెట్టడానికి ఇక్కడ లేదు, వేరే ప్లేస్ చూసుకోండి అని చెప్పేసి ఈవేళ గవర్నమెంట్ ఆఫ్ Puducherry కూడా చెప్తా ఉంది. మధ్యలో ఆఫీసర్లు ఏదో కొంత మార్చ్ ఎండింగ్ లోపల చేసేయాలి, కొంత అమౌంట్ వస్తుంది అని చెప్పేసి ఆశపడి చేసే పనులు ప్రజల యొక్క ఆరోగ్యాన్ని వీళ్ళందరూ కూడా నెగ్లెక్ట్ చేస్తున్నారు. ప్రభుత్వానికి సరైన గుణపాఠం చెప్తాం, ఈ చర్య మానుకోకపోతే అని చెప్పేసి ప్రజలందరి తరపున కూడా నేను తెలియజేస్తాను. ఇవాళ.
Puducherry ప్రభుత్వానికి మా ఈ చుట్టుపక్కల శారదా గాయత్రి నగర్ నుంచి మెట్టకూరు, గోపాల్ నగర్ అలాగే చుట్టుపక్కల గ్రామాల ప్రజల తరపున మా విన్నపం ఏంటంటే, ఈ రోజు వరకు ఈ పార్క్ని ఆపేస్తామని చెప్పారు. అదే మొన్న ధర్నాలో కూడా ప్రజాప్రతినిధులు కూడా కూర్చుని వాళ్ళ స్పందన కూడా తెలియపరిచారు. మరి వాళ్ళ స్పందన ఆ రోజు ఇక్కడ పార్కు పెట్టకూడదని నిర్ణయం తీసుకున్నప్పుడు మళ్ళీ ప్రజా తరపున అలాగే ప్రభుత్వం తరపున అధికారులు రావడం, మళ్ళీ ఇక్కడ ప్లేస్ని చూడడం, అలాగే ఇక్కడ పెట్టాలని అనుకోవడం మళ్ళీ పునరావృతుంది. దయచేసి ఇక్కడ యొక్క ప్రజల యొక్క మనోభావాల్ని, వారి ఆరోగ్య విషయాల్ని మీరు దృష్టిలో పెట్టుకుని, ఎందుకంటే ఇదంతా ప్రైవేట్ ల్యాండ్ అండి. 30-40 లక్షలు పెట్టి స్థలాలు కొనుక్కుని దానికి 70 లక్షలు పెట్టి ఇల్లులు కట్టుకుని వాళ్ళ రిటైర్డ్ అయిన తర్వాత ప్రశాంతమైన ఆరోగ్యవంతమైన మన జీవితం సాగించాలని చాలామంది నిర్ణయం తీసుకున్నప్పుడు ఇటువంటి ప్రశాంతమైన వాతావరణంలో ఇక్కడ పెట్టడం సమంజసం కాదని మేము ఎన్నోసార్లు మా గ్రామ ప్రజలు అందరూ కూడా ప్రభుత్వానికి అలాగే ఇక్కడికి వచ్చిన పాండిచ్చేరి అధికారులకు కూడా ఎన్నోసార్లు తెలియపరచడం జరిగిందండి. దయచేసి ఇక్కడే కాదు, కనకాలపేటలో ఉన్న ప్రాజెక్టు కూడా మేము వ్యతిరేకమండి. ఎందుకంటే అక్కడ కూడా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అలాగని ఇక్కడ ప్రజలు కొత్తగా మళ్ళీ ఇబ్బంది పడకూడదని ఇక్కడ ప్రజలు లేని నివాసం లేని చోట మరొకసారి పరిశీలించి ఈ యొక్క ప్రాజెక్ట్ని నివాసం లేని చోట పెట్టాలని.
Puducherry ప్రభుత్వానికి మా ప్రజల తరపున మరొకసారి విన్నవించుకుంటున్నామండి. మీరు ఇదే ఉద్దేశంతో పెట్టుకుంటే ప్రజలకు కూడా చాలా వరకు అసహనానికి గురవుతున్నారు. దయచేసి వీరి యొక్క విన్నపాలను మీరు పరిశీలించుకుని మరొక చోట ఈ ప్రాజెక్ట్ని పెట్టవలసిందిగా కోరుచున్నామండి. Thank you.